ఏంటన్నా స్పెషల్? మనకి పట్టు అంటే చాలా పట్టులు ఉన్నాయి, బట్ ఈరోజు పట్టు స్పెషల్ ఏంటి సండేలో?
చెప్పాగా చాలా లైట్ వెయిట్ అని చెప్పాగా. ఇక్కతో పట్టు ప్యూర్ ఐటమ్ 5,000 నుంచి 6,000 దాకా ఉంటుంది. డ్యామేజ్ అని పర్చేస్ చేసుకోండి. క్లారిటీగా ఉండండి, డ్యామేజ్ అని పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే 5,000 నుంచి 6,000 రూపాయలు చీర ప్యూర్ ఇక్కతో లైట్ వెయిట్ పట్టు చీర వచ్చేది. ఎందుకంటే మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ 500, రిటైల్ కావాలంటే 550 రూపాయలు. ఏదైనా సరే వీడియో కాలే ప్రమోట్ చేస్తాను. సండే కూడా మార్నింగ్ 6:30 కల్లా ఓపెన్ అయ్యిద్ది, ఈవినింగ్ 6-7 క్లోజ్ అయిపోతుంది. ఇది కూడా సండే ఆఫరే, ఎమ్మటే రిలీజ్ చేస్తాను వీడియోలు మొత్తం.
ఓకే
ఒకవేళ రిప్లై అయిపోయినా అరగంటకైనా గంటకైనా రిప్లై ఇస్తాం. ఎందుకంటే సండే ఎంప్లాయీస్ రారు కాబట్టి, మా ఫ్యామిలీ వస్తారు కాబట్టి నిదానంగా చేస్తాం. ఆఫ్లైన్ వస్తే మరి సరుకు అయిపోతే నేను ఏం చేయలేను.
ఓకే.
ప్యూర్ ఇక్కత పట్టు
సో మనకి ఏంటంటే మ్యాక్సిమం మీకు వీడియో వదిలిన కాంచి 24 అవర్స్ అయితే ఆఫర్ ఉంటుందండి, నో ప్రాబ్లం. బట్ ఒకవేళ మీకు 24 అవర్స్ లేకపోయినా, అందుబాటులో లేకపోయినా, మీకు స్టార్టింగ్ ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు ఇప్పుడు 12కి మెసేజ్ చేశారంటే రేపొద్దున 12కి అయినా సరే మీకే ఫస్ట్ రిప్లై అనేది వస్తుంది. అంటే స్టార్టింగ్లో ఎవరుంటే వాళ్ళు చూసుకోరు అనమాట, పైనుంచి వస్తుంది అనమాట. ఇప్పుడు అంటే సారీ కింద నుంచి వస్తుంది. సో మీరు స్టార్టింగ్ మీరే చేశారు కాబట్టి మీకే మెసేజ్ అనేది రిప్లై వస్తుంది అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి మధ్యలో జెర్రీ చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా క్లాసీ ఐటమ్ అనమాట. అండ్ ఇదేంటన్నా మరి సూక్ష్మ లోపాలు ఉంటాయా, లేదంటే ఫ్రెష్ ఐటమా, లేదంటే ఎలా వస్తుంది?
ఇందాక తెలుగులో చెప్పా, డ్యామేజ్ అని పర్చేస్ చేసుకోండి.
డ్యామేజ్ అంటే ఏది?
5,000 నుంచి 6,000 నాకు తెలిసి రావు, వస్తేనే పర్చేస్ చేసుకోండి.
ఓకే
నేను రావు అని మీరు నిగ్రహించుకోవద్దు, కన్ఫర్మ్ అనుకోవద్దు, వస్తే అనుకోండి. ఇప్పుడు 1 2 ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే.
ఇదిగోండి
సో రేటు కూడా మనకి స్టన్నింగ్ ప్రైస్ అనమాట.
పల్లో పార్ట్,
పళ్ళు పాటు. ఓకే.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
సో శారీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే జెర్రీ చూడండి ఎంత బాగా కనపడుతుందో మీకు జెర్రీ అనేది. అండ్ జెర్రీ వీవింగ్ మీకు మధ్యలో వచ్చేసరికి కింద పైన ఫ్లవర్స్తో చాలా బాగా ప్యాచప్ అయింది అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే మటుకు.
బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను శారీ.
ఓకే. సో ఇది బ్యాక్ సైడ్. సో చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే మటుకు, నెంబర్ ఆఫ్ ఉందన్నమాట. అండ్ మనకి కలెక్షన్ కానివ్వండి ఏదైనా కానివ్వండి నెంబర్ ఆఫ్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ కచ్చింగు, ఇది బ్లౌజ్ పార్ట్.
కట్ చెంగు, ఇది బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి ఓకే జార్జెట్ టైప్లో బ్లౌజ్, జార్జెట్ నిజంగా జార్జెట్ బ్లౌజ్. ఓకే. సో మనకి ఏంటంటే జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజ్ రామైలు.
దీనికి డ్యామేజ్ కూడా రాలా, ఈ డ్యామేజ్ కూడా రాలా,
బట్ మనం చెకింగ్ చేసుకొని ఈజీగా ఒక రూపాయి పెంచి అమ్ముకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే ఫస్ట్ నుంచి తెలిసిందే కదా, శ్రీకృష్ణలో ఎప్పుడు కూడా అలా చెకింగ్ చేసిన ఒక రేటు, చెకింగ్ చేయని ఒక రేటు అలా ఉండదు.
మనకి ఇష్టం ఉండదు అది.
శ్రీకృష్ణ ఎప్పుడు మీకు అందుబాటులోనే అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటుంది అన్నమాట.
నీకు నచ్చిన చీర తెప్పితే 4 చీరలు పక్కన పెడతాను, ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. సో ఇవి ఏంటంటే ఎలా ఉన్నాయంటే మామూలుగా షోరూమ్స్లో ఇప్పుడు 1500 1300 అమ్ముతారు అనమాట. ఎలా అంటే మీకు ఆ క్వాలిటీ లాగా ఉండిద్ది. బట్ ఏంటంటే ఇది చాలా ఇదండి. బయట మార్కెట్లో 3000 ఆ టైప్లో మీకు ఈ జెరీ అనేది చూడండి ఎంత బాగుందో. జెరీ చాలా బాగుంది అన్నమాట. బోర్డర్స్ కానివ్వండి, ఏదైనా కూడా అండి చాలా ఫ్యాషనబుల్గా మీకు డిజైనర్గా పీసెస్ లాగా ఉన్నాయన్నమాట. అండ్ ఫోల్డింగ్ కూడా మీరు రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళు ఫోల్డింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా చెప్దాం అన్న, 3 నిమిషాలు అయిపోయింది, ప్రైస్ చెప్పలేదు ఇప్పుడు దాకా.
ఆల్రెడీ చెప్పేసి కూడా ఆల్రెడీ నువ్వు ఎక్కడో చీరలో మాయలో పడిపోయావు నువ్వు.
అవునా? సో ఎంత చెప్పావు ఒకసారి నేను కూడా వింటాను.
500, 550.
హోల్సేల్ అయితే 500, రిటైల్ అయితే 550 రూపాయలు. ఓకే. సో మామూలుగా అయితే మీకు ఈ ప్రైస్ అనేది చాలా వర్తబుల్ అండి. ఎందుకంటే ఈ ప్రైస్లో ఎవ్వరు ఇవ్వలేరు.
చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ మనం.
ఓకే. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్లో మీకు ఓపెన్ చేసి చూపిస్తారనమాట. ఇప్పుడు ఏంటంటే నార్మల్గా మీకు ఐడియా కోసం డిజైన్స్ అవన్నీ చూపిస్తున్నాం. అది చాలా బాగుందన్న. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం. అంటే బాగుంది అంటే నాకు నచ్చిందని కాదు, నార్మల్గా డిజైన్ అనేది అర్థం అవడానికి.
చాలా లైట్ వెయిట్.
అవును. సో డిజైన్ అర్థం కావడానికి ఓపెన్ చేయడానికి ఒక 2-3 చీరలు అయితే ఓపెన్ చేద్దాం అనుకున్నాం కాబట్టి మీకు డిజైన్ కోసం ఇలా. సో పల్లో కానివ్వండి ఏదైనా కూడా చాలా హెవీగా వస్తుంది అనమాట. సో మనకి ఇది క్వాంటిటీ ఎంత ఉందన్న సుమారు?
150 చీర మాత్రం వచ్చింది.
ఓకే. సో 150 శారీసే కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ అయిపోతే మనకు చాలా కష్టం అనమాట. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ కానివ్వండి ఏదైనా కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అండ్ మనం లాస్ట్లో చూద్దాము అన్నీ ఓపెన్ చేసిన పళ్ళు పార్టు, బ్లౌజ్ పార్టు. సో మనకి అడ్రస్ చూసుకుంటే వైష్ణవి మార్కెట్ అండి. చాలామందికి కూడా అడ్రస్ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన ఛానల్లో మోర్ దెన్ వీడియోస్ వచ్చినాయి. సో ప్రతి ఒక్కరికి నోటెడ్ అనమాట, నోటెడ్ అయిన షాపు. బట్ కొత్తగా చూసే వాళ్ళకి తెలియాలి కాబట్టి వైష్ణవి మార్కెట్ అండి. వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి 72A 72B అనమాట. రెండు కూడా పక్క పక్కన ఉంటాయి. మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్లో కావాలి అనుకున్నా, లేదు మీకు లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, క్రాప్ టాప్స్ కానివ్వండి, లేదంటే మిడ్డీస్ కానివ్వండి, ఎలాగైనా సరే యూస్ఫుల్ అయ్యే ఐటమ్ అనమాట. మీకు చిన్న చిన్న మిస్టేక్స్తో మైనర్ మిస్టేక్స్ అనమాట, చిన్న చిన్న వీవింగ్ గ్యాప్స్ కానివ్వండి, అలా చిన్న చిన్న వీవింగ్ గ్యాప్స్ వచ్చేసరికి మనకి ఈరోజు ఇంత ప్రైస్కి అయితే వస్తుందన్నమాట. చాలా రీజనబుల్. మనకు వచ్చేసరికి కేవలం 500 రూపాయలకే పట్టు. సో అది హోల్సేల్ అనమాట, మళ్ళీ రిటైల్ కాదండి, హోల్సేల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. మీకు ఇంకా అంటే ఇలాంటి హోల్సేల్ వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ కానివ్వండి, మోడల్స్ కానివ్వండి, చాలా అంటే వస్తూ ఉంటాయి అన్నమాట.
అండ్ మనకు ఇప్పుడు దాకా చూసుకుంటే మ్యాక్సిమం ఒక 70 to 80 saris దాకా అయితే చూపించగలం కాబట్టి, లేదు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో శుభ్రంగా చూసుకోవచ్చు అన్నమాట ఎలా వస్తుంది ఏంటి అన్నది. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షను. అండ్ మీకు ఇంకోటి చూసుకుంటే మోర్ దెన్ డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఏదైనా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ మన కొరియర్ ఫెసిలిటీ కూడా చెప్తున్నాను. మనకు వచ్చేసరికి డిటిడిసి అయితే మటుకు వారం రోజులు అనుకోండి.
వారం 10
ఎందుకంటే కొరియర్స్ అన్నీ కూడా చేసి మళ్ళీ దాన్ని చూసుకొని పంపించి ట్రాకింగ్ ఇవ్వడానికి ఈజీగా వారం అయితే పడుతుందండి. అందరిలాగా మనం అంటే మామూలుగా 4-5 రోజులు వచ్చేస్తుంది. బట్ వారం అని ఎందుకు చెప్తా అంటే ఒకరోజు అటు ఇటుగా చెప్తాము. బట్ ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మటుకు. అండ్ మీకు చూసుకుంటే మీకు మనీ వేసిన కాడి నుంచి కొరియర్ మీ ఇంటికి వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే అండి. అది ఆర్టీసీ అయితే శుభ్రంగా మీరు ఒక 10 చీరలు 20 చీరలు కావాలన్న వాళ్ళు ఆర్టీసీకి వేసేసుకోండి. ఆర్టీసీకి వేసుకుంటే మటుకు మీకు ఈజీగా 2 డేస్లో వచ్చేస్తుంది. ఏపీ తెలంగాణ ఎటువైపునా 2 డేస్లో వచ్చేస్తుంది మీకు. లేదు ఒకవేళ చెన్నై కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, పూణే ఇటు సైడ్ అయితే మటుకు మీకు ఈజీగా ఒక 1 డే ఎక్స్ట్రా పడుతుంది అనమాట ఆర్టీసీ అయితే మటుకు. మీరు ఆర్టీసీ కార్గో వేసుకుంటే మటుకు ఈజీగా 1 డేలో 2 డేలో వచ్చేస్తుంది మ్యాక్సిమం. అండ్ అది మటుకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే రీసేలర్స్ కొంటారు, మళ్ళీ ఎమ్మనే బుక్ చేసుకుంటారు, మళ్ళీ కొంటారు. అలా ఏంటంటే ఇప్పుడు ఆడ రీసేలింగ్కి మెయిన్ ఏంటంటే పర్పస్, ఇప్పుడు మీరు ఒక 10,000 20,000 ఆటోమేటిక్గా మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ రావాలి కాబట్టి మీకు వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు చూసుకుంటే మనకి చీరలు ఓపెన్ చేయాలి అని అన్నాం కదా, ఒక 4 చీరలు అయితే ఓపెన్ చేద్దాం, ఎలా వస్తుంది ఏంటి అన్నది. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. Number of collections, number of designs అయితే ఉన్నాయి అవైలబుల్గా. అండ్ ఇలాంటి డిజైన్స్, ఇలాంటి కలెక్షను, ఇలాంటి ప్రైజెస్లో సో ఛాలెంజ్ అనమాట. ఎందుకంటే 500 రూపాయలు చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్. ఇప్పుడు పట్టులో ఎంత పెట్టుకున్నా ఎంత డ్యామేజ్ ఉన్నా నాకు తెలిసినంత వరకు చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అంటే మైనర్ మిస్టేక్స్ అండి, చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్. సో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ఇక ఇప్పటి నుంచి మనకి దగ్గర దగ్గర నెక్స్ట్ కార్తీక మాసం ఉంది, ఇంకా జనవరి దాకా లోకాలేదు కదా అన్న. అమ్ము రీసేలర్స్కి కానీ ఏదైనా కానీ జనవరి దాకా ఇక లేదు.
అంత సీన్ లేదు మనకి. 365 రోజులు హోల్సేల్ ఇస్తాం.
నేను చెప్పేదా కస్టమర్ రీసేలింగ్ చేసుకోవడానికి అంటే చాలా మంది ఏంటంటే టెన్షన్ పడతారు, ఇప్పుడు శ్రావణ మాసం పోతాయా పోవా అని చెప్పి. మనకి ఏంటంటే ఇప్పుడు నుంచి శ్రావణ మాసం ఉంది, కార్తీక మాసం ఉంది, పండగలు ఇంకా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి.
ఓకే, నువ్వు చెప్పింది బాగానే ఉంది. కస్టమర్ బాగా గుర్తుంచుకోవాలి, పోతాయా పోవనుకోకూడదు, అమ్మాలనుకోవాలి. మనం అమ్మాలని ధైర్యంగా ఉంటే 360 రోజులు బిజినెస్ మీకు ఉంటానే ఉంటుంది.
అవునవును.
అది ప్లాన్ చేసుకోండి.
ఓకే.
అంతేగాని పండగ వస్తుంది, శ్రావణ శుక్రవారం వస్తుంది, సంక్రాంతి వస్తుంది, రంజాన్ వస్తుంది, ఫెస్టివల్ వస్తుందని అది ముఖ్యం కాదు. మీ ఇంటికి అమ్మాలి అని గుర్తుంచుకోండి. దసరా రోజు మనకి జరగాలని కోరుకోండి. ఓకేనా?
సో మనం ఒక 4 చీరలు ఓపెన్ చేద్దాం అనుకున్నాం కదా, సో అవి కూడా ఓపెన్ చేద్దాం, ఎలా వస్తుంది ఏంటి అన్నది.
అండ్ డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. Number of designs, number of collection అయితే అవైలబుల్గా ఉంది. అప్ టు మీకు ప్రైస్ అనేది చాలా రీజనబుల్లో అయితే ఉంటుందన్నమాట. మనకు వచ్చేసరికి ఈ ప్రైస్లో ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఒక 4 చీరలు ఓపెన్ చేసి పళ్ళు పార్ట్ ఎలా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ ఎలా వస్తుంది చూద్దాం అనుకున్నాం కదా, అవి కూడా చూద్దాం ఎలా వస్తుంది. మనకి ఓపెన్ చేసిన శారీస్ చూసుకుంటే మనకు వచ్చేసరికి వితౌట్ బోర్డర్, విత్ బోర్డర్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. మనకు వచ్చేసరికి ఇది సిల్వర్ టైప్లో వస్తుంది, సిల్వర్ అండ్ మీకు కాపర్ టైప్లో వస్తుంది అనమాట. అండ్ ఇదిగోండి సిల్వర్ కాపర్లో మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకు గోల్డ్లో వస్తుంది అనమాట.
ఇది కూడా ఇక్కత్తు పట్టు కాటన్, ప్యూర్ తిట్టగా 5,000 నుంచి 6,000 ఇల్లు గల చీర కేవలం హోల్సేల్ ప్రైస్ 5, 550.
ఇక్కత్ పట్టు కాటన్. Okay okay.
రెండు రకాల రేట్లు ఉన్నాయి, మిస్టేక్ అని కొనుక్కోండి.
సో నెక్స్ట్ డిజైన్ ఎల్లోకి మనకి నెమలి పింఛం కలర్ అనమాట. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకు డిజైన్ చాలా హైలైట్గా ఉంది. మీకు అవన్నీ కూడా శాంపిల్ కోసం ఓపెన్ చేస్తున్నాను అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ మనకి డిజైన్స్ చూసారు కదా, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.